చాలా సంతోషం, మీ అందరిని మరోసారి ఇక్కడ కలుసుకోవడానికి చూసే అవకాశం అయితే మాకు దొరికిందన్నమాట. విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని కలవడానికి రావాల్సిన విషయం ఏంటంటే, సోదరుడు ఉన్నాడు మన ఇక్కడ పొట్టుదొరపాలెం అన్నమాట, వడ్డీ సత్యారావు. ఈయన ఆర్ఎంపీ డాక్టర్ అన్నమాట. దీంతో పాటు వీళ్ళు ఏం చేశారంటే విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని వైద్య నిమిత్తం స్టార్ట్ చేసి మన మండలంలోనే కాదు, మన మాడుగుల నియోజకవర్గం, మన చోడవరం నియోజకవర్గం చాలా మందికి తీసుకెళ్ళి ఎవరికి హెల్త్ ఏ సమస్య వచ్చినా సరే ఫ్రీగా కొన్ని ఆపరేషన్లు ఆడి చేయించడం, తీసుకెళ్ళి తీసుకురావడం, ఒక బస్సు కూడా ఉందన్నమాట. ఎవరికి ఆరోగ్యపరంగా ఏ సమస్య ఉన్నా సరే కానీ ముందుండి అందరికి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అలాంటి వ్యక్తిని ఇవాళ మన ఊరు కూడా తీసుకెళ్తాం, అందరికి మీ అందరికి పరిచయం చేస్తే ఏ ఒక్కరికైనా ఏ సమయంలో ఉపయోగపడతాడు కదా. అంటే అందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు మనం తీసుకురావడం జరిగిందన్నమాట. మరి సత్యారావు గారు రెండు విషయాలు తనకు సంబంధించిన ఏమేమి సేవలు చేస్తాడో, మనకి ఎలాగ ఉపయోగపడతాయి అనేది మనకి వివరిస్తారని చెప్పి.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పుట్టదొరపాలెం గ్రామం అది. విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిరుపేదలకి అన్నదానం చేస్తున్నాం. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకి, ముసలి వాళ్ళకి పుట్టినరోజు సందర్భంగా ప్రతి కార్యక్రమం సందర్భంగా నాకు ట్రస్ట్కి డొనేట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఆశ్రమంలో ఉన్న వారికి, వృద్ధాశ్రమంలో ముసలి వాళ్ళకి అందరికి కూడా అన్నదానం చేస్తున్నాం. దాంతోపాటు విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పేద పేదల వైద్యం కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఎన్ఆర్ఐ హాస్పిటల్, అనిల్ నీరుకొండ హాస్పిటల్ దగ్గర తగరపువలస హాస్పిటల్లో ఉచిత వైద్య సదుపాయం కల్పించి కొన్ని సమస్యలకి ఉచితంగా ఆపరేషన్లు చేయించి బస్సు మీద ఉచితంగా తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కువ శాతం గుండెపోటుతో చాలామంది ఎక్కువ మరణించడం జరుగుతుంది. దాని ఉద్దేశం దృష్టిలో తీసుకొని ఇక్కడ మన
కేపీ అగ్రహారం దేవరప్పారావు గారు ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ఉపాధి హామీ పని దగ్గర కేపీ అగ్రహారంలో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. వారు నాకు అవకాశం ఇచ్చినందుకు ఎంపీటీసీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గుండెపోటు రావడం కారణం ముందుగా 2 నెలల నుంచి ముందుగా చూపిస్తుంది. తల తిరగడం కానీ, లేకపోతే ఒకసారి సడన్గా ఆవేశం రావడం కానీ, ఈ ఎప్పుడు కూడా ఈ చెయ్య గుండెపోటు వచ్చినప్పుడు ఈ చెయ్యి మటుకి ఈ 3 ఏళ్ళు లాగుతాయి. సడన్గా గుండెపోటు వచ్చినప్పుడు ఈ 3 ఏళ్ళు లాగుతాయి. ఈ 3 ఏళ్ళు లాగినప్పుడు గుండెపోటుకి సంబంధించింది 2D echo, ECG తప్పనిసరి చేయించుకోవాలి. అది చేయించుకుంటే అందులో ప్రాబ్లం తెలుస్తుంది, లేకపోతే సడన్గా చచ్చిపోతారు. ఇప్పుడు గుండెపోటు చాలా మంది కూడా చనిపోతున్నారు. అదే సడన్గా గుండెపోటు చనిపోవడం, పని చేస్తూ పని చేస్తూ చనిపోవడం, ఈ ఆవేశం ఎక్కువ వచ్చినా సడన్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కొద్దిగా ముందుగా మనం ఈసీజీ, 2D echo ఫ్రీగా ఉచితంగా బస్సు మీద తీసుకెళ్ళి చేస్తాను. ఎవరైనా ఉంటే ఆ సమస్య ఉంటే చెప్పండి.
అలాగే మిగతా సమస్యలతో బాధపడుతున్న వారి కోసం విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పేద పేదల వైద్యం కోసం మీకు తెలియజేయడం కోసమే ఈ ఉపాధి హామీ పని దగ్గర ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది తెలియక, అవగాహన లేక ఇంట్లోనే చాలామంది ఉండిపోతారు. ఈ అవగాహన తెప్పించడానికి ఈ ట్రస్ట్ నుంచి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మీ కేపీ అగ్రహారంలో ఈరోజు ఎంపీటీసీ పరిధిలో ఏర్పాటు చేశాం కాబట్టి ఈ కేపీ అగ్రహారం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుతున్నాము.